ఈ నెల పద్నాలుగవ తేదీన కోర్టులో జరుగు లోక్ అదాలత్ ద్వారా కేసులను పరిష్కరించుకోవాలని సీనియర్ సివిల్ జడ్జ్ తంగమణి తెలిపారు. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో ఈ నెల పద్నాలుగవ తారీఖున కోర్టులో జరగనున్న లోక్ అదాలత్ ద్వారా ప్రజలు తమ కేసులను పరిష్కరించుకోవాలని Dhone mandal legal committee chairperson senior civil judge Thangamani తెలిపారు. ఈ సందర్భంగా సోమవారం మీడియాతో మాట్లాడుతూ డోన్ పట్టణంలోని రెవెన్యూ సబ్ డివిజన్ అధికారి నర్సింలు మరియు మున్సిపల్ కమిషనర్ ప్రసాద్ గౌడ్ అలాగే అన్ని బ్యాంకుల మేనేజర్లతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గత రెండు సంవత్సరాల నుండి కోర్టులో జీపీ లేనందున ల్యాండ్ అక్విజిషన్ నిర్మాణాల సమస్యలు ఉన్నాయని జడ్జ్ అన్నారు. అలాగే రెండు వేల పదకొండు డోన్ పట్టణంలోని ఫ్లైఓవర్ నిర్మాణానికి సంబంధించిన కేసులు పెండింగ్లో ఉన్నాయన్నారు. లోక్ అదాలత్లో ఈ సమస్యలు పరిష్కరిస్తామని జడ్జి పేర్కొన్నారు.
స్టార్ట్ చేస్తాను. అందరికీ నమస్కారము. నేను Dhone Mandal legal service committee chairperson Thangamani మాట్లాడుతున్నాను. మనం ఇంతకుముందు మీటింగ్లో లాగా ఈరోజు ఈ లోక్ అదాలత్ ఎవ్రీ టూ మంత్స్కి ఒకసారి జరిగేటువంటి లోక్ అదాలత్ గురించి ఈరోజు ఏం జరిగింది ప్రోగ్రెస్ గురించి మాట్లాడడానికి వచ్చాను. ముఖ్యంగా డిసెంబర్ పద్నాలుగో తారీఖున జరిగే జాతీయ లోక్ అదాలత్కి విశేషమైనటువంటి స్పందన లభిస్తుంది. అందులో భాగంగా ఈరోజు ఆర్డీఓ గారు వచ్చి ఇక్కడ కలవడం జరిగింది. కేపీ నరసింహులు ఆయన పేరు. ఇక్కడ ఉన్నటువంటి ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ప్రకారము ఎల్ఏఓపీలు చాలా వరకు ఉన్నాయి. ఇక్కడ ఏజీపీ లేకపోవడం వల్ల ఆ కేసులన్నీ ఆ విధంగా పెండింగ్ ఉన్నాయి. అవి లోక్ అదాలత్ ద్వారా సామరస్యంగా పరిష్కరించుకోవాలని వాళ్ళని పిలిపించి మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. ఆ కేసులు డిస్పోజల్ అయితే మనం దాన్ని లోక్ అదాలత్ ద్వారా డిస్పోజల్ చేయడానికి ప్రయత్నిస్తాము. అదేవిధంగా ఈ కేసులన్నీ కూడా ఈ రైల్వే బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ కారణంగా ఉన్నటువంటి రెండు వేల పద్నాలుగు రెండు వేల పదకొండు నుంచి ఆ కేసులు పెండింగ్గా ఉన్నాయి. ఏజీపీ లేని కారణంగా అవన్నీ కూడా లోక్ అదాలత్లో పెట్టి పరిష్కారానికి మార్గం సుగమం చేస్తున్నాము. అదేవిధంగా డోన్ మున్సిపల్ కమిషనర్ అయినటువంటి ప్రసాద్ గౌడ్ గారు కూడా రావడం జరిగింది. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పెండింగ్ కేసులు వాటర్ ట్యాక్స్, అదేవిధంగా హౌస్ ట్యాక్స్, ప్రాపర్టీ ట్యాక్స్ వాటిల్లో కూడా ఉన్నటువంటి బకాయిలు చెల్లించడానికి నోటి నోటీసులు పంపించి సత్వరంగా ఈ లోక్ అదాలత్లో పరిష్కారం చేసుకోవడానికి ఉపయోగకరంగా ఉంటుందని నోటీసులు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అన్ని బ్యాంకుల వారు State Bank of India, Kothapeta మరియు Union Bank, Canara Bank, Andhra Pragathi Grameena Bank, Bank of Baroda, Indian Bank, తర్వాత కరూర్ వైశ్య బ్యాంకు, ఇవన్నీ కూడా ఈరోజు వాళ్ళ యొక్క మేనేజర్స్ వచ్చి మాట్లాడడం జరిగింది. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బకాయిలు ఉన్నటువంటి కేసుల్లో కూడా పిఎల్సి రూపంలో మా దగ్గర లోక్ అదాలత్లో పెట్టి పరిష్కారానికి మార్గం సుగమం చేయడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళు వన్ టైం సెటిల్మెంటు చేసుకోవచ్చు. అదేవిధంగా ఇన్స్టాల్మెంట్లో కూడా వాళ్ళ యొక్క బకాయిలను వాళ్ళు చెల్లించుకోవడానికి ఫస్ట్ నోటీసులు పంపిస్తే ప్రజలు, ఖాతాదారులు, బకాయిదారులు వాటికి అనుగుణంగా వాళ్ళు స్పందించి, వాళ్ళు తండ్రి లేకపోతే వాళ్ళ తల్లి వచ్చి కట్టడము, లేకుంటే వాళ్ళ కుమారులు వచ్చి వాళ్ళ తండ్రి చేసినటువంటి అప్పును తీర్చుకోవడము, ఇవన్నీ కూడా ప్రాసెస్ అనేది మనకి ఇంకా రెండు వారాల టైం ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ ఈ అవకాశాన్ని సత్వరంగా వినియోగించుకొని వారి వారి కేసుల నుంచి విముక్తి కావాల్సిందిగా కోరుకోవడం జరిగింది. నమస్తే.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.